ఇప్పుడైతే దొయ్య లోపలికి అయితే పోతాను, ఎందుకంటే ఇట్లా రింగులు ఒక సాలు కొట్టుకోవాలి. నిన్న ఒక సాలు కొట్టినాం అన్నమాట. ఇప్పుడు మేమైతే ఇట్లా నారు వంచేసుకునే వరక మా hey guys, hi hello welcome to Mad Creations. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మొన్న రోటివేటర్ కొట్టింది కదా దొయ్య, రోటివేటర్ దొరికిన దొయ్య ఇలా రింగులు కొట్టించి నాటు పెట్టేయాలి. ఏంటంటే ఫస్ట్ అయితే రేపైతే నాటు, ఇలా రింగులు కొట్టించిన తర్వాత వేరే వాళ్ళ దగ్గర అయితే నాటు దాన్ని పోయి మోసుకురావాలి. మళ్ళీ ఇదే ట్రాక్టర్లో పోదాం, ఈ ట్రాక్టర్లో పోయి ఈ ట్రాక్టర్లో నారు పెట్టుకుని వచ్చి మళ్ళీ అక్కడ వేసేద్దాం అనమాట. మోసే దూరం కొంచెం ఏం లేదు, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరం ఉన్నది. బాగా దగ్గర దగ్గర ఒక ఇరవై ఇళ్ళ కూడా ఒక ఇరవై సంచుల దాకా మోసులు ఉంటది. అలా పొద్దున్న తట్టే పడుతుంది అనుకుంటా, కానీ చూపెడతా. ఇప్పుడైతే వర్క్ అయిపోయింది ఇక. దీనికైతే కళ్ళు పోయినా అన్నట్టు, కళ్ళు పోయి ఒక వన్ ఇయర్ అవుతుంది, కళ్ళు అయితే కనిపిస్తలేవు. దీన్ని మేము ఒక సంవత్సరం నుంచి అయితే ఇంటికాడ ఉండే పెంచుతాను. నందు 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 నందు. ఇప్పుడైతే మా మమ్మీ వాళ్ళని దించడానికి అయితే వచ్చిన, మా మమ్మీ వాళ్ళని దించేసిన. వాళ్ళిద్దరు మా మమ్మీ ఉన్నకు కైకిలో మా ఇద్దరు అయితే నారు వీగతానికి పోతారు. అది పెద్దగా ఏం కాదు, ఒక ముప్పై గుంటలే కదా. వాళ్ళు ఎట్లా నన్ను అయితే ఒక పదకొండు ఇటు వరకు రమ్మన్నారు. అయితే వచ్చిన తర్వాత నారంతా మూసుకొని మళ్ళీ బండ్లో పెట్టుకోక పొలం దగ్గరికి వచ్చి వాళ్ళ ఆ పొలంలో ఇద్దామని చెప్పారు. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మన రింగుల బండికి ఫోన్ చేయాలి. మన రింగులు తీసేసినాం, లేకుండా మన బండితోనే కొడుతుండే. ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తే మనోడు వచ్చి అయితే రింగులు కొడతాడు. ఇప్పుడైతే మనం పొలం కాడికి పోదాం. పొలం కాడికి పోయి కొన్ని ట్రాక్టర్ల మందు బస్తాలు ఉన్నాయి. ఇక్కడ ఒక ఒక పొలం కాడ ఆరు, ఇంకొక పొలం కాడ ఆరు వేయాలి. అవి అక్కడ ఇక్కడ వేసి అయితే మనం నార తేవాలి. మళ్ళీ మొన్న మోసినాం కదా మీకు పాత వీడియోలు ఆ రోజు లెక్కనే మళ్ళీ ఇయ్యాలి మోయాలి. మాకు ఇది ఏందేమో కానీ చేస్తాను ఉడితేనే ఉడతలేదు పని. ఇదైతే లాస్ట్ ఇక ఇక నాటైతే అయిపోతుంది దీంతో. మళ్ళీ బేఫికర్ ఉండొచ్చు. ఇక కొత్త పొలం దగ్గర వచ్చిన ఇక్కడైతే ఒక ఆరు బస్తాలు వేయాలని చెప్పిన కదా, రెండు యూరియా నాలుగు డిఏపి అయితే ఇక్కడ వేసుకోవాలి మొత్తం. ఎందుకంటే ఎల్లుండి అయితే మంజాలే పని ఉంది ఇక్కడ. మంజాల వీడియో కూడా మీకు చూపెడతా. ఇప్పుడైతే ఇక్కడ ఒక నాలుగు బస్తాలు దించి అక్కడ మోటార్ వస్తుంది. మోటార్ బంద్ చేసి అయితే మళ్ళీ ఇంకొక పొలం దగ్గరికి అయితే పోదాం. అక్కడ ఒక ఆరు బస్తాలు వేయాలి. ఆ మోటార్ అయితే బంద్ చేద్దాం, ఎందుకంటే చాలా వాటర్ అయినాయి ఈ దొయ్యల. ఈ దొయ్యని ఇప్పుడు నాటు పెట్టే దీన్ని అయితే ఇప్పుడు ఇంక ఇరువాలు కొట్టాలి. ఇరువాలు రింగులు కొట్టిన తర్వాత రేపు పొద్దుగాల ఒకసారి రింగులు కొట్టి జంపిగ్గిన తర్వాత నాటు పెట్టాలన్నమాట. ఇప్పుడైతే మోటార్ బంద్ చేసి మనం అక్కడికి పోదాం. ఇప్పుడైతే మనం ఇగో డబ్బా అయితే ఇట్లుంటది మాది, మీకు ఎన్నడూ చూపెట్టలే కదా లోపల డబ్బా ఇట్లుంటది.
మనం ఈడైతే ఆటోమేటిక్ ఉన్న నార్మల్ రెండు బంద్ చేసేద్దాం. ఇక పని అయిపోయి అయిపోయింది అనమాట. ఇక్కడ ఇక్కడ నాలుగైదు ఖాళీ సంచులు తీసుకుని అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే పొలం కాడికి వచ్చిన, పొలం కాడికి వచ్చి అయితే ఓ బస్తాలు అయితే ఇక్కడ వేసిన, అక్కడ వేసిన, ఇక్కడ వేసిన. ఇప్పుడైతే మా మమ్మీ వాళ్ళు అక్కడ నారు వీక్తారు కదా, ఆడికి పోయి అయితే ఆ నారు బత్తాలు అయితే మోసుకొని వద్దాం. ఐదు ఒక పది పది నాకు అయితే అని చెప్పింది మా మమ్మీ. అవి మోసుకొని వచ్చి ఆ పొలంలో నాటేద్దాం. ఎందుకంటే మీకు ఆడి వినాలు కూడా చూపెడితే ఒకసారి వాళ్ళు ఏం చేస్తారో అక్కడ. ఈ నారైతే తీసుకొని పోవాలి. ఇది ఒక ఐదారు సంచులు అయితే కావచ్చు, ఇంకా సంచులు సరిపోతే సరిపోదు. మా నాన్న అయితే వస్తా అన్నాడు. ఇవైతే ట్రాక్టర్లు అయితే ఇప్పుడైతే ఒక సంచి ఎత్తుకొని పోయేది మీకు తీసి చూపెడతాను అనమాట. నేనైతే ట్రాక్టర్ దగ్గర పోయిన తర్వాత ఈ ఈ సంచి అందులో వేస్తా, అందులో వేసి ట్రైపడ్ అయితే లోపల పెట్టేస్తా అనమాట. ఇక అట్లా వీడియో తీసుకుంటూ పోతే పని అయితలే అన్నమాట, నేను పని చేసి అయితలేదు, ఈ ఫోటోలలో గడిచిపోతాను టైం అంతా. ఇప్పుడైతే ట్రాక్టర్ మీదకి ఎక్కినాయి, ఇక పని అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి దగ్గర దగ్గర ఒక అవి నాలుగు బస్తాలు, అవి మొత్తం విడి బస్తాలు, మొత్తం ఒక పన్నెండు పదమూడు బస్తాల దాకా మోసినాం అనమాట. మోసి పొలం దగ్గరకు వచ్చినాయి. ఇక లంచ్ అయితే అయిపోయింది. ఇంత ముందే ఒక గంట అవుతుంది నేను పోయి తినేసి అయితే వచ్చిన. ఇప్పుడు ఇంకొంచెం ఇక్కడ ఒక ఐదారు బస్తాలు అయితే కావచ్చు నాకు తెలిసి. ఆడికి పోయి ఆ బస్తాలు తీసుకొని ఇక మన ట్రాక్టర్లు వేయాలి. మళ్ళీ ట్రాక్టర్లు వేసుకొని మా పొలం కాడికి పోయి మళ్ళీ నాటు పెట్టాలి. ఇక అంటే రేపు నాటు, మళ్ళీ ఇవాళ వంచేసుకుంటాం. ఇంకైతే ట్రాక్టర్ రాలే, ఆ ట్రాక్టర్ వచ్చిన తర్వాత రింగులు కొట్టేది కూడా చూపెడతా ఒకవేళ వీలైతే. ఇప్పుడైతే ఈ సంచులు తీసుకుని అయితే అక్కడికి పోయి మళ్ళీ పట్టుకొద్దాం. మేము మోసే చూపెట్టా, ఎందుకంటే ఇంతకుముందే చూపెట్టాం కదా వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుంది మళ్ళీ చూపెడితే. సరే మళ్ళీ ఈ నారేసుకో పోంగా మళ్ళీ ట్రాక్టర్ వ్యూలో మీకు కలిపి అయితే మన పని అయితే అయిపోయింది. ఇక్కడ ఇక్కడికి వెళ్ళి కూడా మోసుకొచ్చిన అనమాట. ఇక్కడికి వెళ్ళంటే అక్కడ ఆ చెట్టు మొత్తం లాస్ట్ చెట్టు నాకు ఆ దగ్గరికి వెళ్ళి మోసుకొచ్చిన, ఒక రెండు స్తంభాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి ఇక్కడ మోసుకొచ్చిన అనమాట. ఇక్కడ మోసిన ఓన్లీ ఒక ఐదే, అక్కడనే ఒక పదిహేను రకం మోసినాం. నేను ఇందులో మా అంటే పదిహేను రకం మోసిన అక్కడిక్కడ కలిపి మిగతా మూడు ఒక రెండు మా నాన్న మోసింది, ఒకటైతే మా మమ్మీ మోసేసింది ఇందులో. ఇప్పుడైతే అయిపోయింది, ఇప్పుడైతే పోవాలి. ఒకసారి నా వ్యూ చూపెడతా నీకు, నేను ఎట్లున్నా మొత్తం జోరుగా మొత్తం చూపెడతా. బురద గిరద అంత కథ. ఇప్పుడు వెళ్తే మంచిగా పౌడర్ పూసుకున్నట్టు కర్ర పౌడర్. ఇప్పుడైతే అడిగిపోయి ఆ నారైతే వేద్దాం. అడిగి పోతే షర్ట్ అయితే విండుకున్నా ఇక్కడనే ఇక్కడనే విండుకున్నా, ఎందుకంటే చాలా బురద ఉన్నది, ఊర్లో పోతే మంచిగా ఉండదు అని అన్నా కదా. షర్ట్ అయితే విండుకుని ఇప్పుడైతే నడుచుకుంటా పోతాను. మన ట్రాక్టర్ అయితే చెట్టు కింద పెట్టినా, మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత వద్దాం. మనకైతే రింగుల బండి రాలేదు, మా బాబాయ్ ఇంకా రింగుల బండి తెస్తా అన్నాడు, కానీ ఒక వన్ అవర్ టైం పడుతుంది, ఇప్పుడే లంచ్ చేస్తానా అని చెప్పిండు అనమాట. ఇప్పుడైతే ఇంటికి పోవాలి, ఇంటికి పోయి కొంచెం సేపు కూర్చొని మనం కూడా వచ్చేద్దాం. మళ్ళీ బండి పడద్దాం, దానికి కొంచెం డీజిల్ పోసులు ఉంటుంది కావచ్చు నాకు తెలిసి. ఇప్పుడైతే మన బండి అయితే అక్కడ పెట్టినా కదా, అప్పుడే పెట్టేసిపోయినా, ఒక గంట క్రితం పెట్టేసిపోయినా. అప్పుడు చెట్టు నీడకే పెట్టినా, కానీ ఇప్పుడైతే ఆ ట్రాళ్ళకి ఎండ వచ్చింది. రేపు పొద్దుడ వరకు అయితే మళ్ళా చల్లుతాం అనమాట ఈ నార తీసి ఆ దొయ్యల. ఇక ట్రాక్టర్ వచ్చింది, అంటే మనది కాదు మా బాబాయ్ వాళ్ళది. మన బండి కూడా రింగులు ఉండే కానీ ఇప్పుడైతే రింగులు తీసిన, అన్ఎక్స్పెక్టెడ్ గా కొట్టుడు అయితే దొయ్య, అందుకే రింగులు తీసుడు అయింది అనమాట.
ఇరువాలు కొట్టిద్దాం, కొంచెం జంబు కూడా ఎగ్గియాలి, ఎందుకంటే కొంచెం పొక్కలు పొక్కలు దొయ్య. ఈసారి ఫస్ట్ సారి కదా పొలం చేసింది దానికి. ఇప్పుడైతే బండి అయితే వచ్చి రింగులు కొడుతుంది అనమాట. ఇదైతే ఒకసారి తొక్కిన తర్వాత మళ్ళీ ఇట్లా అడ్డం తొక్కిద్దాం. మొన్న మీకు రోటోవేటర్ కొట్టింది చూసినా కదా, సేమ్ అదే ప్యాటర్న్ అన్నమాట. ఫస్ట్ ఇట్లా సీదా కొట్టాలా, మళ్ళీ అడ్డం కొట్టాలి, మళ్ళీ జంబుతో కూడా ఇగ్గాలి. కొంచెం జంబిగ్గే వర్క్ ఉన్నది, ఎందుకంటే ఇది ఫస్ట్ కొత్త దొయ్య కాబట్టి కొంచెం పొక్కలు పొక్కలు ఉన్నాయి అనమాట. ఆ పొక్కలు పొక్కలు ఏం చేయాలి, జంబుతోనే దిగ్గాలి. ఫస్ట్ ఒకసారి కొట్టి మళ్ళీ ఇట్లా అడ్డం సాలు కొట్టిన తర్వాత దిగ్గిపిద్దాం. ఇప్పుడైతే మన మన అయితే ఒకసారి కొట్టుడు అయితే అయింది అనమాట. ఇంకొకసారి ఇరువాలు తిప్పాలని చెప్పినా కదా, ఇంకొక సార్లు తిప్పుతాడు, ఇంకొక సార్లు తిప్పైతే జంబిగ్గుతాడు. మనోడు కొట్టే దాంట్లో పోసి ఉండే ఇంత ముందు. ఇప్పుడైతే ఈ నాట్ల పోతుంది బోరు, ఎందుకంటే అందులో నీళ్లు చాలా ఎక్కువ అయినాయి, మళ్ళీ అలా పెడితే చక్కగా మెరుగది, అందుకే ఇటు సైడ్ పెట్టిన అనమాట. ఇలా కొంచెం నీళ్ళు నిండిన తర్వాత ఇది కూడా బంద్ చేసి దీంట్లో పెడతాం, మళ్ళీ దీంట్లో పెట్టి ఇంటికి పోడే. ఇక కింద అయితే జంబాయి దిక్కుంటాడు, ఎందుకంటే ఆ జంబిగ్గుడు వల్ల మన భూమి మొత్తం సమానం అవుతుంది, నాటు పెట్టేందుకు తయారైతే అవుతుంది అనమాట. అయితే అయిపోయింది. మావాడైతే ఇక్కడ కాలు చేతులు అయితే కడుక్కుంటాడు అక్కడ మోటార్ దగ్గర. బండి అయితే ఇక్కడ పెట్టిండు, మన బండి కూడా దాని పక్కనే పెట్టినాం అనమాట. రేపు పొద్దుగాల ఇంకొక సాలు దొక్కి నార్మల్ గా జంబీడు వాళ్ళ జంబీడిసిన తర్వాత మళ్ళీ మనం నారేసుకొని కైకిలో వస్తారు నాటు పెట్టేయాలన్నమాట. డే టూ అన్నమాట ఇది. ఇప్పుడైతే పొద్దుగాల అయితే పొలం దగ్గరికి వచ్చిన, పొలం మన బండి అయితే నిన్న ఆడ పెట్టిపోయినాం కదా, ఇది మా బాబాయ్ బండి. మన బండి రింగులు తీసినాం కాబట్టి ఇది మన బండి, దీనికి ట్రాలాగా పెట్టుంది, దానికి రింగులు తీసినాం కాబట్టి ఇప్పుడు ఆయన బండితో రింగులు కొట్టేయాలి. మీరు నిన్న ఆల్రెడీ చూసిరు కదా, నిన్న ఒక రెండు సార్లు కొట్టిండు, ఇప్పుడు ఒక రెండు ఒక సార్లు కొట్టి జంబిగ్గుడు ఉన్నది. కైకిలోళ్ళు కూడా వస్తారు. ఇక ఈ రింగులు కొట్టుకొని నారు వంచేసుకొని వెళ్ళిపోవడే. ఇక పని అయితే అయిపోయినట్టే. ఇవాళ ఈ ఒక్కదే అయిపోతే మొత్తం నాటు కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఒకసారి బండి ఎక్కి రింగులు అయితే కొట్టేద్దాం. ఇక ఇప్పుడైతే దొయ్య లోపలికి అయితే పోతాను, ఎందుకంటే ఇట్లా రింగులు ఒక సాలు కొట్టుకోవాలి. నిన్న ఒక సాలు కొట్టినాం అనమాట. ఇప్పుడు ఆయనతో ఒక సాలు కొడితే అయితే అయిపోతుంది. నేనైతే ఇట్లా ఒక్కొక్క సాలు తిప్పి మళ్ళీ మా బాబాయ్కి ఇద్దాం, మా బాబాయ్ అలా జంబు కొడతాడు అనమాట. మనకి జంబు కొట్టుడు సరిగ్గా రాదు, ఓన్లీ రింగులు అయితే అట్లా కొడతాం అంతే. అయితే బండి దిగినాం, మా బాబాయ్ అయితే బండి ఎక్కి నడుపుతాండు. రింగులు అయితే ఒక సాలు కొట్టేసినాం మనం. మనోడు అయితే ఇప్పుడు ఆయనతో ఒక సాలు జంబిక్కి వెళ్ళిపోతారు అనమాట. పని అయితే అయిపోతుంది, ఇక ఒక జంబిక్తేనే అయిపోతుంది. ఇక డైరెక్ట్ కైకిలు వచ్చి రెడీ ఉన్నారు అక్కడ ఆల్రెడీ. తర్వాత మేము కూడా నారు వన్ చేసుకుని ఈ నాటు పెట్టుడే ఉన్నది. బండి అయితే అయిపోయింది. బండి అయిపోయి అయితే బయటికి వెళ్తుంది అనమాట. మేమైతే ఇట్లా నారు వన్ చేసుకుని వరక మా అక్కడ నిల్సొని ఇసురుతాను మా డ్రైవర్ వచ్చిండి. ఇవాళ కర్రగా వన్ చేసిన కర్రక కైకిలో నాటు పెడతారు. ఇది వన్ చేసుకుని వెళ్ళిపోవడం ఇంటికైతే. మనదైతే కొట్టుడైతే అయిపోయింది. టైం ఎంత పట్టింది అంటే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది.
పని అయితే అయిపోయింది మొత్తం. వాళ్ళైతే ఐదుగురు వచ్చిందని చెప్పింది కదా, మొత్తం మందికి అయితే నారైతే వన్ చేసి ఇంటికి పోవాలి. కొంచెం అయితే ఆకలి అయితే వేరే పొలం దగ్గర పని చేసి అయితే ఇంటికి పోతే ఇక మన ఈ ట్రాక్టర్ పట్టుకొని పోతా ఇంటికి. ఎందుకంటే ఫస్ట్ అయితే ఈ బైక్ మీద పోయి మన పొలం కాడికి పోయి చూసేద్దాం. అటు సైడ్ కొంచెం గండి అయితే పడ్డదా, గండి మూసి మరి గండి అయితే ఎట్లుందో చూసి ఒకసారి వచ్చేద్దాం.